హాయ్ అండి, welcome to Leppu SML channel. మీకోసం ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ముందుగా అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి. మార్కెట్లో చాలా మటుకు మల్లెపూలు ఫ్రెష్గా దొరకట్లేదండి. నేను తీసుకున్న పూలు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే కెమికల్ వాటర్లో డిప్ చేసి మార్కెట్లో మల్లెపూలు సేల్ చేస్తున్నారు. అంటే వాడేసిన పువ్వులను మళ్ళీ ఇలా రీయూజ్ చేస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ ఈ బోనాలు, మొహరం జాతరలో మాత్రం ఇవి ఎక్కువగా జరుగుతుంటాయి. మల్లెపూలు పెట్టుకోవడం వల్ల మైగ్రేన్ హెడేక్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇది ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, చెప్తాను. హెడేక్ అనేది బాడీ ప్రజెంట్లో ఉండి మైండ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం వల్ల మనకి హెడేక్ అనేది స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా నెగిటివ్ థాట్స్, ఏదైనా ఇలా అవుతుందేమో అనే భయంతో ఆలోచిస్తాం కదా, ఇలాంటి వాటికి ఎక్కువ హెడేక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మల్లెపూల వల్ల వచ్చే స్మెల్, పాజిటివ్ వైబ్ అనేది మన బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది.